వాళ్ళకి వినతి పత్రాలు ఇచ్చాను. అలాగా మన ఆంధ్రాకి చెందిన ఎంపీలను చూశాను. అప్పుడు ఈ పరిపాలనకు ముందు రాజ రామ్మోహన్ నాయుడు గారు ఎంపీగా ఉన్నప్పుడు ఆయన్నే చూశాను. అప్పుడంతా వాళ్ళందరికీ వచ్చేసి దాని మీద ఒక అవగాహన ఉంది. పార్లమెంట్లో నేను చెప్పినాక ఆయన మాట్లాడారు. కానీ ఇప్పుడు దాని గురించి ప్రస్తావన లేదు. ముప్పై మూడు శాతం ప్రకటన అంతే, అమలు పరచలేదు. మరి ఇప్పుడు ఈ నెల ముప్పై తారీఖు ఒక టాపిక్ తీసుకున్నారు, ఉపరాష్ట్రపతి ఎన్నికలు. ఉపరాష్ట్రపతి ఎన్నికల ధర్మం ధర్మమేనా? రాష్ట్రపతి ఎన్నికల ధర్మం ధర్మమేనా? పార్టీ పరంగా ఒక క్యాండిడేట్ ను నిలబెడితే ఏ విధంగా వీళ్ళు వచ్చి ప్రజలకు ప్రతినిధులు పెట్టే బిల్లుల మీద న్యాయపరంగా సరిగ్గా సమానమైన మాట్లాడడానికి అవకాశాన్ని కల్పిస్తారు, ఆ చర్చలకి సరైన ఒక ఇదిని ఏర్పరుస్తారు అనేది మనం ఆలోచించాలా. స్వార్థమే అంతా కూరుకుపోయింది. కనుక ప్రజలారా, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మనం ఇక్కడి నుంచి బాగా ఆలోచించాలా. మన పెద్దలు చేసిన తప్పు మనం చేయకూడదు. మన పిల్లల జీవితాలకి సమాధులు కడుతున్నారు వాళ్ళు, పునాదులు లేపాల మనం. దానికి ఏం చేయాలా? ఓటును సరిగా ఉపయోగించాలా, డబ్బు అమ్ముడు పోకూడదు. సరే, ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎంపీలు రాజ్యసభ ఆ లోక్సభ ఎంపీలకే కదా పని, మనకేం పని ఉందంటారు. మనం లేఖ రాయాలా, ముఖ్యమంత్రి గారికి రాయాలా, సీఎంకి రాయాలా, డిప్యూటీ సీఎంకి రాయాలా, అపోజిషన్ నాయకుడు చంద్ర మన జగన్మోహన్ రెడ్డి గారికి రాయాలా? ఏమని రాయాలా? మీ దగ్గరున్న లోక్సభ ఎంపీ, రాజ్యసభ ఎంపీని సుదర్శన్ రెడ్డి గారికి ఓటేయాలని. ఎందుకు సుదర్శన్ రెడ్డి గారికి వెయ్యాలి అని అంటే, సిపి రాధాకృష్ణన్ ఎవరు? ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా ఉండి బీజేపీ ఒక కార్యకర్తగా మారి ఈ విధంగా ఒక గవర్నర్ గా రాష్ట్రాల్లో వచ్చేసి ఉండి ఇంతవరకు దేశానికి, దేశ ప్రజల కోసం, ప్రజాస్వామ్యం కోసం పెద్దగా ఆయన చేసింది ఏం లేదు. పార్టీలకి, పార్టీ సిద్ధాంతాలకి, మత సిద్ధాంతాలకి అనుకూలంగా ఆయన ఉన్నారు. మరి సుదర్శన్ రెడ్డి గారు ఎవరు అనంటే, సుదర్శన్ రెడ్డి గారు ఆయన ప్రతిపక్షం నిలబెట్టే ఒక క్యాండిడేట్. ఆయన ఏ పార్టీకి సంబంధం లేదు. ఆయన జీవిత కాలంలో ఆయన పుట్టుక తెలంగాణ, ఆయన జీవిత విధానంలో ఆయన సుప్రీంకోర్టు న్యాయవాదిగా వచ్చి ఆ తర్వాత రిటైర్మెంట్ అయ్యారు. ఆయన ఇచ్చిన తీర్పులు ఎలాంటివి? మంచి తీర్పులు, చట్టం, న్యాయం, ధర్మానికి ఆయన జీవితం అంతా అంకితం చేశారు. ఇప్పుడు ఉపరాత రాష్ట్రపతి ఎన్నికల్లో ఏదో ఈ రాష్ట్రానికి చేయాలనుకుంటున్నారు. సరే, ఈ ఇద్దరిలో సిపి రాధాకృష్ణన్లో సుదర్శన్ రెడ్డి గారు, బి సుదర్శన్ రెడ్డి గారు ఎక్స్ జస్టిస్, వీళ్ళలో ఎవరు బెస్ట్ అంటే ప్రజాస్వామ్యానికి రక్షకుడు అంటే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మనకి పార్టీలకు అతీతమైన వ్యక్తి సుదర్శన్ రెడ్డి గారు. ఆయనకు ఓటేయడమే మనకి ప్రజాస్వామ్యానికి రక్షణ, మన పిల్లల జీవితాలకి బలమైన పునాది. కనుక మీరు ఈ సందర్భాన్ని ఆయనకు ఏర్పరచాలంటే మీరు సీఎంకి, వీళ్ళందరికీ, డిప్యూటీ సీఎంకి లేఖలు రాయండి. మీరు గనక తప్పు చేస్తే మోడీ గారికి భయపడి, కూటమికి ఇష్టపడి, మీ స్వార్థాలకి మీరు గనక ఓటేస్తే, మీరు సుదర్శన్ రెడ్డి గారికి ఓటిస్తే కంపల్సరీ మేమంతా కలిసి రానున్న సార్వత్రిక ఎన్నికల మేము నీతిగా నిజాయితీగా ఓటేసి మంచి వ్యక్తిని సెలెక్ట్ చేస్తాం, మీ అందరికీ రాజకీయ పుట్టగతులు లేకుండా చేస్తామని లేఖని రాయండి. ఖచ్చితంగా రాయండి, స్వచ్ఛంగా రాయండి. ఈ ప్రయత్నాన్ని ఇక్కడ ఉన్న ఇంతమందిలో ఒక్కలన్నా చెయ్యండి. అలాగా ఒక దేశం వ్యాప్తంగా వంద లేఖలన్నా వెళ్ళిందంటే మనం తెలివిగా ఉన్నామని, మనం మేల్కొన్నామని వాళ్ళు జాగ్రత్త పడతారు, కొంచెం భయభక్తితో నడుచుకుంటారని మీరు సహకరించమని మీ అందరినీ కోరుకుంటూ, నేను ఇలా టైఫాయిడ్ జ్వరంలో ఉన్నాను, ఎవిడెన్స్ కూడా ఉంది, రక్త పరీక్ష ఎవిడెన్స్ కూడా ఉంది. మందు మాత్రం లేకుండా గాంధీ గారి సిద్ధాంతం ప్రకారం జీవిస్తూ నేను గాంధీ నాలో అంబేద్కర్ గా దేశ రక్షణ కోసం ఇంత పోరాడుతున్నాను, కొద్దిగా సహకరించమని కోరుతున్నాను. నాకు ఏ విధమైన లాభం దీనిలో ఉందో చెప్పండి. నేను ఎన్నికల్లో ఏమన్నా నిలబడబోతానా? లేదు, నాకు అలాంటి రాజకీయాలు వద్దు. మరి డబ్బు ఏమన్నా ఆశపడుతున్నానా? వద్దు. నాకు దేవుడిచ్చే డబ్బు, నాకు వ్యాపారం ఉంది, కోట్ల లెక్కన సంవత్సరానికి ఇన్కమ్ ఉంది, దాన్నే వదులుకొని ప్రజల కోసం రోడ్లో నిలబడుతున్న ఎండ వాననక. ఇలాగా మీరు దీన్ని గుర్తించండి. ఎవరు మంచోళ్ళు అంటారు, మంచి వ్యక్తి మాటల్ని వినండి, మంచి ఆలోచనల్ని వినండి, పాటించండి, ప్రజాస్వామ్యాన్ని రక్షించండి. సుదర్శన్ రెడ్డి గారికి మీరు ఓటేసి గెలిపించమని ఈ రాజ్యసభ లోక్సభ ఎంపీలకి లేకపోతే ఆ పార్టీలకి మీరు వచ్చేసి లేఖని రాయండి, త్వరగా పని చేపట్టండి. మీరందరూ చేస్తారనే నమ్మకంతో మీ అందరికీ కృతజ్ఞత తెలియపరుస్తూ ఇంతటితో విరమించుకుంటూ, బ్రతికితే దేశం కోసం, చస్తే దేశం కోసం అనే నినాదంతో అడుగులు వేస్తూ బ్రతుకుదాం, బ్రతికిద్దాం, బ్రతికించడం కోసం బ్రతుకుదాం అంటూ వందే మాతరం, జై హింద్.